ప్రస్తుతం మనం పాలేరు నియోజకవర్గం కూసుమంచి మండలం చౌటపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని కొవ్వూరి ఉపేందర్ రెడ్డి గారు మాజీ ఉప సర్పంచ్ గారి దగ్గర ఉన్నాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, గతంలో పరిపాలించిన 10 ఏళ్ళు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఈ చౌటపల్లికి అందినాయి సార్? మీరు ఉప సర్పంచ్గా ఉన్నారు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఈ గ్రామానికి?
కేసీఆర్ గారు మంచిగా రైతు బంధు ఇచ్చాడు, మంచిగా వికలాంగులకు పెన్షన్లు ఇచ్చిండు, లేకపోతే వితంతుల పెన్షన్లు బ్రహ్మాండంగా ఇచ్చిండు, పోతే రుణమాఫీ చేశాడు చాలా వరకు. ఇంత రైతులకు చాలా కరెంటు కానీ, గిట్టుబాటు రేట్లు కానీ, మిర్చి రేట్లు కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా చేశాడండి కేసీఆర్ గారు.
సార్,
అన్ని విషయాలలో కూడా
బీఆర్ఎస్ 10 ఏళ్ళు పరిపాలించారు. 10 ఏళ్ల పాలనలో ఎలా అంటే డబుల్ బెడ్రూమ్లు ఎన్ని ఎన్ని వచ్చినాయి మీ గ్రామ పంచాయతీకి? దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, యాదవుల గొర్రెల పంపిణీ కానీ, ఇలాంటి సంక్షేమ పథకాలు ఎలా అందినాయి మీ గ్రామ పంచాయతీకి? మీరు ఉప సర్పంచ్ కూడా ఉన్నారు కదా సార్.
యాదవులకి 90% గొర్రెలు ఇచ్చిండండి. డబుల్ బెడ్రూమ్లు కూడా మా ఊరికి 40 ఇళ్ళు ఇచ్చారు. పోతే మళ్ళీ గిట్టుబాటు రేట్లు కూడా మంచిగానే ఇచ్చిండు. మళ్ళీ కరెంటు కానీ ఇవన్నీ కానీ మంచిగానే బ్రహ్మాండంగా ఇచ్చిండు. పెన్షన్లు కానీ అన్నీ బాగానే చేసిండు కేసీఆర్ గారు.
సార్, మీరు చేసిన ఆయంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగింది సార్? ఇక్కడ మీకు చెక్ పవర్ ఉందా సార్? మీకు
ఆ చెక్ పవర్ ఉందండి, జాయింట్ చెక్ పవర్ ఉంది ఉప సర్పంచ్ గారికి. ఈ మొక్కలు నాటే విషయాలు కానీ, పోతే ఇప్పుడు ఈ శ్మశానాల నీళ్ళు కానీ, బోర్లు కానీ అన్నీ వేసిండు. రేవంత్ రెడ్డి పరిపాలన మొత్తం పాడుపడిపోయినాయి, రోడ్లు కానీ డస్ట్ పట్టిపోయినాయి అన్నీ. కొన్ని ఊడబీకేసిండ్రు కొన్ని శ్మశానాలు. అవి ఈ ప్రకృతి, పల్లె ప్రకృతి వనాలు కానీ ఇవి కానీ అవి కానీ అన్నీ చాలా వరకు కొన్ని తీసేయటం జరిగింది.
గ్రామ పంచాయతీల అధికారం పోయి దాదాపు సంవత్సరంన్నర దాటుతుంది సార్. మరి స్పెషల్ ఆఫీసర్ల పాలన ఉన్నది, మరి ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది సార్ ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ల పాలన ద్వారా?
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు పెడితే మంచిగా ఉండేది. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు పెట్టలేకపోతుండు. ఈ స్పెషల్ ఆఫీసర్లు ఒకరోజు వస్తే వారం రోజులు రావట్లేదు, అంతా సకాలంగా పనులు కావట్లేదు. ఇప్పుడు ఏదైనా వాళ్ళ పరిపాలన ఎట్లుంటుంది, ఇవాళ వస్తే 4 రోజులు రావట్లే. అంతా బజార్లు కానీ అన్నీ ఇంత చెత్త గిత్త అంతా పాడుపడిపోతున్నాయి, చెత్త పేరకపోతున్నాయి.
సార్, మీ గ్రామంలో రైతు రుణమాఫీ కానీ, 2 లక్షల రుణమాఫీ కానీ, రైతులకు మద్దతు ధర 500 రూపాయల బోనస్ కానీ, ఇక ఇది జరిగిందా సార్ మీ రైతులకు?
మా ఊళ్ళో రైతు బంధు అయితే చాలా మందికి రాలేదండి. 20% ఇచ్చిండు, 80% ఇవ్వలేదు. రైతు బంధు, ఈ రైతు రుణమాఫీ చేయలేదు. రైతు బోనస్ అయితే ఒక ఇప్పుడు అమ్మిందే ఒక 20% అమ్మిరు రైతులు. ఆ 20%లో కూడా 5% ఇచ్చిండు, కానీ 50% ఇవ్వలేకపోయిండు రైతు బోనస్. రైతు రుణమాఫీ కూడా చేయలేకపోయిండు. ఎంత ముఖ్యమంత్రి అనే హోదా కూడా కోల్పోతుండు. ఇక 4 రోజులు అయితే అది కూడా కోల్పోయే టైం వస్తుంది ఆయనకి. ఇక
సార్, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డుల పంపిణీ జరగలేదు సార్. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుందా సార్?
రేషన్ కార్డులు అంటుండు కానీ ఎవరికి కాలేదండి. అది ఏం పంపిణీ గింపిణీ ఏం చేయలేదు అసలు. అంటుండు రైతు నేను రేషన్ కార్డులు అంటుండు, ఇది అది అంటుండు, కానీ ఏది కూడా ఒకటి కూడా అమలు కాలేదు. ఉచిత బస్సు తప్ప ఏది చేయలేకపోతుంది. ఉచిత బస్సు ఒకటే ఆయన చేసింది. కరెంటు ఇది రెండు పనులే ఆయనది. కానీ ఆ పనులు ఏం ఈ పెన్షన్లు 2000 4000 అండు అవి ఇవ్వలేకపోయిండు. వికలాంగులకు 6000 అండు అవి ఇవ్వలేకపోయిండు. ఏం చేయలేకపోతుండు. అభివృద్ధి కార్యక్రమాలు ఏం అందట్లేదండి మాకు.
ప్రస్తుత గవర్నమెంట్ 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నాను సార్. ఎంతవరకు అమలు అవుతుంది సార్ మన చౌటపల్లి గ్రామంలో?
6 గ్యారంటీలల్లో ఏం చేయలేకపోతుండండి. ఏం చేసిండు? ఈ రెండు పనులే అండి ఇక మనకు అవుపడేది. ఫ్రీ బస్సును ఇది ఏంటంటే ఇప్పుడు ఉచిత బస్సును ఈ కరెంటు బిల్లులు రెండు వేసేసిండు ఆయన.
ఇప్పుడు ఉచిత కరెంట్ ఒకటి అంటున్నారు సార్, ఉచిత బస్సు అంటున్నారు,
ఆ ఉచిత కరెంట్ అది ఏం దేనికి ఇది మొదలండి? ఉచిత బస్సు దేనికి? ఎవరు ఎక్కుతున్నారు? అవి ఉద్యోగస్తులు వాళ్ళే కదా, వాళ్ళే పోయేది.
500 రూపాయలు సిలిండర్కు బోనస్,
ఏమీ లేదండి, ఉత్తమ మాటలు
500 రూపాయల బోనస్.
ఏమి వేయలేకపోయిండు.
ఇప్పుడు రైతు రుణమాఫీ కూడా జరిగింది, 2 లక్షలు జరిగింది అంటున్నారు. రైతు బంధు కూడా రైతు భరోసా చేస్తున్నా అంటున్నారు సార్.
ఎవరికి ఇచ్చిండండి రుణమాఫీ? ఎవరికి చేసిండు ఆయన? రైతు బోనస్ ఎవరికి ఇచ్చిండు? ఒక ఊరికి ముగ్గురికి ఇద్దరికి కూడా ఇవ్వలేకపోయిండు. ఎవరికి ఇవ్వలేకపోతుండు. సంక్షేమ పథకాలు అంటాడు, 6 గ్యారంటీలు అంటే కానీ అన్నీ తుస్తు అయిపోయినాయి.
ఇప్పుడున్న ప్రస్తుత గవర్నమెంట్ ఏమంటుంది సార్, గత 10 ఏళ్ల పాలనలో మీరు అప్పులు చేసిరు కాబట్టి అప్పులకే మిత్తిలో సరిపోవట్లేదని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. ఎంతవరకు వాస్తవం సార్?
ఆ అప్పులు చేసిండంటే కేసీఆర్ గారు ప్రతి వాడికి రైతు బంధు ఇచ్చిండు, ప్రతి వాడికి రైతు బంద్ చేసిండు, రైతు రుణమాఫీ కూడా చాలా వరకు చేసిండు, 90% చేయగలిగిండు. మరి కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు వచ్చి ఏం చేసిండు? ఏం చేయలేకపోయిండుగా. కనీసం ఒక 5% వరకే అభివృద్ధి పొందిరు జనాలు, కానీ మిగతా 50-40% కూడా లబ్ధి పొందలే జనాలు.
మరి ఇంత మీరు అభివృద్ధి చేసినట్టు సార్, మీరు అధికారాన్ని కోల్పోయారు. ఇక్కడ మీ మాజీ ఎమ్మెల్యే ఉపేందర్ రెడ్డి గారు కూడా ఓడిపోయింది. కారణం ఏమంటారు సార్?
ఇప్పుడు కేసీఆర్ గారు 10 ఏళ్ళ పీరియడ్లో సరే ఈయనంత చేస్తాడో ఈయనంత పడతాడో అన్నట్టుగా ఆయనకి 10 ఏళ్ళ పీరియడ్ అవకాశం ఇచ్చిన కదా, సరే ఈయన ప్రభుత్వం కూడా చూద్దాం, రేవంత్ రెడ్డి గారి పరిపాలన కూడా చూద్దాం, ఈయన ఏం చేస్తాడో అని చేస్తే జనాలు ఆశపడ్డరు. కానీ ఏమి చేయలేకపోయి ఇప్పుడు దబో లబో దిబో మొత్తుకుంటారు జనాలు. ఓట్లు వేసినాక ఏమీ చేయట్లేదని ఇప్పుడు మొత్తుకుంటారు. చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు అయింది ఇప్పుడు పరిస్థితి, జనాల పరిస్థితి.
మరి ఇప్పుడున్న మంత్రి గారు మరి పాలేరు నియోజకవర్గం నుంచే ప్రాతినిధ్యం వహిస్తారు. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి సార్ మీ గ్రామం కానీ మండలం నియోజకవర్గంలో?
ఆయన ఒక మంత్రిగా ఉండి కూడా వాస్తవానికైతే ఏమి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏం మా ఊరు కూడా రాలేకపోతుండు, పనులు కూడా ఏం చేయలేకపోతుండు మంత్రి హోదాలు ఉండి కూడా.
ఉపేందర్ రెడ్డి గారు జనాల్ని అందరిని ఆదుకుండు. ఎవరైనా చనిపోయిన వాళ్ళు వచ్చినా కానీ ఇంటికి వచ్చి పూలు దండేసి ఒక 10,000 ఇచ్చి ఇంటికి ఇచ్చిపోయిండు. పలానా హాస్పిటల్లో జ్వరం వచ్చి ఫ్లేవర్ వచ్చి కాలు ఇరిగినా చేసిన యాక్సిడెంట్ అయినా ఆయన అందరినీ ఆదుకున్నాడు. ఈయన శ్రీనివాసరెడ్డి గారు అలాంటి ఏమీ ఆదుకోవట్లేదండి.
మరి మీ పక్కన సీతారామ ప్రాజెక్టు కాలువ పనులు జరుగుతుంటే గత ప్రభుత్వంలో కూడా అంటే అభివృద్ధి జరగలేదు అంటారు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తుందని మీరు ఆశిస్తున్నారా సార్?
అది కూడా చేసి పెద్దగా ఏం జరగట్లేదండి. సీతారాం ప్రాజెక్టు కేసీఆర్ ఉన్నప్పుడే జరిగిన పనులే ఇప్పుడు అదే కొద్ది కొద్దిగా దోవకుండా పోతుంది తప్ప అది కూడా ఇంకా మళ్ళీ కేసీఆర్ గారు వస్తేనే అది ముందుకు పడుతుంది సీతారాం ప్రాజెక్టు. ఇప్పుడైతే కాని పరిస్థితిలో ఉంది అది కూడా.
మరి త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఎలక్షన్ అంటే మద్యం డబ్బు ఏర్లైపోతుంది సార్. దీన్ని కట్టడి కోసం మీ బీఆర్ఎస్ పార్టీ ఒక సీనియర్ నాయకుడిగా మీ సౌండ్గా పేరున్నది, ఎలాంటి సూచన చేస్తారు ఈ ప్రజలకు, మీ చౌటపల్లి ప్రజలకు?
చౌటపల్లి ప్రజలకి మద్యం గిద్యం లేకుండా ఇప్పుడు కేసీఆర్ మాకు బీఆర్ఎస్కి ఫుల్ ఓట్లు పడతాయండి. ఏమీ లేకున్నా కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద 80% యాంటీ వచ్చింది, ఒక 20% ఉంటారు జనాలు ఆయన బట్టి. ఇప్పుడు వాస్తవానికైతే బీఆర్ఎస్కి పట్టం కడతారు. 50-50 శారీస్ కంటే ఎక్కువనే ఉందండి ఇప్పుడు కేసీఆర్ గారికి స్థానిక సంస్థలలో.
సార్, స్థానికంగా గెలిచిన నాయకులు స్థానికంగా ఉండకుండా ఎక్కడో పోయి తిష్ట వేస్తున్నారు. దానివల్ల గ్రామ పంచాయతీలు అభివృద్ధి నోచుకోవడం లేదు, ప్రజలకు దగ్గర లోపల ఉండలేరు. ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామ అభివృద్ధికి తోడ్పడుతుందని అంటారు సార్ మీరు ఒక సీనియర్ నాయకుడిగా?
సీనియర్ నాయకుడిగా ఇప్పుడు ఇళ్ళ గెలిచి అల్లకపోతురు, అట్లాంటి లేకుండా మాకు ఉపేందర్ రెడ్డి గారు అయితేనే మంచిగా పనులు చేస్తాడండి.
మీరు ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే మీ గ్రామ అభివృద్ధి చెందుతుంది? ఎలాంటి నాయకుడు కావాలి ఇప్పుడు ఈ చౌటపల్లి గ్రామ పంచాయతీ?
గ్రామ పంచాయతీకి మాకు మా టీఆర్ఎస్ నాయకులు ఎవరు చేసినా వాళ్ళకే ఎన్నుకుంటేనే పనులు అవుతాయి గ్రామ సర్పంచ్గా.
ఎలాంటి అభివృద్ధిని కొనసాగిస్తారు?
ఈ అభివృద్ధి అంటే మంచిగా స్వచ్ఛ భారత్ అంటే మన మోడీ గారు పెట్టిన దాని గురించి కొద్దిగా బజార్లు కానీ గీజార్లు కానీ కరెంటు విషయాలు కానీ ఏ విషయాలు కానీ కొద్దిగా మండలానికి పోయి అది అడిగేంత ఉండాలి కదండి సర్పంచ్కి. అలాంటి నాయకుడు ఎన్నుకోవాలని మేము అనుకుంటున్నాం.
మీరు ఏమైనా సర్పంచ్గా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయా?
జనరల్ అయితే చేయాలని అనుకుంటున్నామండి.
మరి చేస్తే మీరు ఈ గ్రామ ప్రజలను ఏ విధంగా డెవలప్ చేస్తారు? వారిని ఎట్లా
చేస్తే ఇప్పుడు వాటర్ విషయాలు కానీ పంపు చెట్లు ఇంటింటికి వాటర్ ఉన్నాయి అవి కానీ కరెంటు ఏమన్నా లైన్లు కట్ అయినా కానీ డస్ట్బిన్లు కానీ అవన్నీ బజార్లు క్లీన్ చేయటం విషయాలు కానీ రోడ్లు కానీ ఏమైనా కావాలన్నా కానీ మేము పోయి తీసుకొచ్చి ఆ ఊరిని డెవలప్ చేద్దామని ఆలోచనలు ఉన్నామండి. ఏ విషయంలో
మొన్న జరిగినటువంటి వరద బాధితులకు ఎలాంటి సాయం అందించారు?
వరద బాధితులకి ఏమి సాయం అందలేదండి. నాకెనగూడెంలో ఒక ముస్లిం సోదరులు ఇద్దరు కూడా వాగులో కొట్టకపోతే వాళ్ళకి కనీసం ఏమి రక్షించలేకపోయారండి. ఖమ్మం జిల్లాకు ముగ్గురు మంత్రులను కూడా ఏమి చేయలేకపోయారండి వాళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే జనాలకి బాగా అసహాయం వచ్చింది. చాలా కూడా యాంటీ ఉంది, ఇప్పుడు ఫుల్ యాంటీ ఉంది. ఏం వరద బాధితులకు కూడా ఏం సాయం చేయలేదండి వాళ్ళు.
Okay, thank you sir. చూస్తున్నానండి మీ Telugu TV.